అమెరికాలోని వాషింగ్టన్ డీసీ సమీపంలో ప్రయాణికుల విమానం, సైనిక హెలికాప్టర్ ఢీకొని నదిలో పడిపోయిన ఘటనలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ప్రమాదం జరిగిన సమయంలో హెలికాప్టర్ను, విమానాన్ని ఒకే కంట్రోలర్ ఏకకాలంలో నియంత్రించినట్లు తెలుస్తోంది. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ టవర్లో సిబ్బంది కొరత కూడా ప్రమాదానికి కారణంగా తెలుస్తోంది. మరోవైపు ఈ ఘటనకు ఇరవై నాలుగు గంటల ముందు కూడా ఇదే తరహాలో ఓ జెట్ హెలికాప్టర్ సమీపంలోకి రాగా ఏటీసీ సిబ్బంది అప్రమత్తతతో ప్రమాదం తప్పినట్లు సమాచారం.
అమెరికాలో రొనాల్డ్ రీగన్ జాతీయ విమానాశ్రయం వద్ద ప్రయాణికుల విమానం, సైనిక హెలికాప్టర్ ఢీకొని పోటోమాక్ నదిలో పడిపోయిన ఘటనలో విస్తుపోయే విషయాలు వెలుగులోకొస్తున్నాయి. ఘటన జరిగిన సమయంలో హెలికాప్టర్లను, విమానాలను ఒకే కంట్రోలర్ ఏకకాలంలో నియంత్రించినట్లు తెలుస్తోంది. సాధారణంగా ఈ పనులకు ఇద్దరు విధుల్లో ఉండాలి. కానీ ఒకరు మాత్రమే ఉన్నారని International Preliminary Federal Aviation Administration గుర్తించినట్లు నివేదికలు చెబుతున్నాయి. అయితే ఈ కారణంగానే ప్రమాదం జరిగిందని ఇప్పుడే స్పష్టంగా చెప్పలేమని జాతీయ రవాణా భద్రతా బోర్డు వెల్లడించింది. దర్యాప్తు తర్వాతే ప్రమాదానికి గల ఖచ్చితమైన కారణాలు తెలుస్తాయని పేర్కొంది. ప్రమాదం జరిగిన సమయంలో విమానంలో అరవై నాలుగు మంది, హెలికాప్టర్లో ముగ్గురు ఉన్నట్టు అధికారులు ఇప్పటికే వెల్లడించారు. వారంతా మరణించినట్టు తెలిపిన అధికారులు ఇప్పటి వరకు పలు మృతదేహాలను వెలికితీసినట్టు చెప్పారు. మిగతా మృతదేహాలను వెలికితీసేందుకు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. మరోవైపు ప్రయాణికుల విమానానికి చెందిన బ్లాక్ బాక్సులను సహాయక సిబ్బంది బయటకు తీసుకొచ్చారు. వాటిని దర్యాప్తు అధికారులు స్వాధీనం చేసుకున్నారు. వీటిలో రికార్డైన డేటాను పరిశీలిస్తున్నారు. మరోవైపు ఈ ఘటనకు ఇరవై నాలుగు గంటలకు ముందు రొనాల్డ్ రీగన్ జాతీయ విమానాశ్రయం వద్ద మరో ప్రమాదం తప్పినట్టు తెలుస్తోంది. ఓ జెట్ ఇదే ఎయిర్పోర్ట్లో ల్యాండింగ్ కోసం వస్తుండగా దానికి సమీపంలోకి ఓ హెలికాప్టర్ వచ్చినట్టు సమాచారం. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ సిబ్బంది గమనించి జెట్లోని పైలట్ను అప్రమత్తం చేశారని ఫ్లైట్ ట్రాకింగ్ సైట్ పేర్కొంది. వెంటనే ఎయిర్పోర్ట్లో ల్యాండింగ్ అవ్వకుండా కుడివైపునకు జెట్ను పైలట్ వెళ్లనిచ్చాడని, ఆ తర్వాత కొంత సమయానికి వచ్చి ల్యాండింగ్ చేసినట్టు తెలిపింది. అమెరికా కాలమానం ప్రకారం బుధవారం రాత్రి తొమ్మిది గంటల సమయంలో వాషింగ్టన్ డీసీ సమీపంలోని రొనాల్డ్ రీగన్ జాతీయ విమానాశ్రయం వద్ద ఓ ప్రయాణికుల విమానం ల్యాండ్ అవుతుండగా సైనిక హెలికాప్టర్ ఢీకొట్టింది. ఈ రెండు లోహ విహంగాలు సమీపంలోని పోటామాక్ నదిలో కూలి మునిగిపోయాయి. ఆ సమయంలో నదీ జలాలు గడ్డకట్టే స్థితిలో అత్యంత చల్లగా ఉన్నాయి. అమెరికాలో గత పాతికేళ్లలో ఎన్నడూ ఇలాంటి విమాన ప్రమాదం జరగలేదు. దీనిపై అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. గతంలో ఒబామా, బైడెన్ ప్రభుత్వాలు విమానయాన రంగంలో సమర్థుల్ని తీసుకోలేకపోయాయని విమర్శించారు.